ఈరోజు దొడ్ల డైరీలో ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేశారు. మా వర్కర్స్ అందరూ చెక్ చేసి డిజబిలిటీ ఉంటే ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. So thank you sir, thank you very much.
ఆ, ఈరోజు సాయిరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి doctor Yugandhar and doctor Tarangini, doctor Yugandhar E N T specialist and doctor Tarangini వచ్చి స్త్రీల వైద్య నిపుణురాలు. ఇక్కడికి మన డాక్టర్ రవి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. తర్వాత మన దొడ్ల డైరీ యాజమాన్యం వాళ్ళు ఇక్కడికి ఇన్వైట్ చేసి వాళ్ళకి మామూలుగా ఈ చెకప్స్, ఇంకా గైనిక్, తర్వాత వచ్చి ఈఎన్టీ చెకప్స్ చేయమని రిక్వెస్ట్ చేస్తే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అందరికీ ఆ, మనము ఎగ్జామిన్ చేయడం జరిగింది. దాదాపు అందరూ మంచిగానే ఉన్నారు. ఈ దొడ్ల డైరీ యాజమాన్యము హెల్త్ క్యాంప్స్ కానీ అంతా కూడా కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని మేము కూడా వాళ్ళకి యాజమాన్యానికి తెలియజేయడం జరిగింది. ఆ తెలియజేయడంతో వాళ్ళు వాళ్ళని సరే ఇంకా ఇంకా ఆ, ఏమన్నా ఉంటే ఫర్దర్ ఎవాల్యుయేషన్ చేసి వాళ్ళు ఇన్స్టిట్యూట్లో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హెల్త్ పరంగా బాగా మంచిగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని కూడా అభినందిస్తున్నాము. Thank you.
లేదు మేడం, ఇక్కడ లోపల లోపల చేర్పిస్తున్నాం పాపం.
చెప్తాను. పైకి ఎక్కినట్టయితే ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ నాలుగు ఇక్కడ చెవులు ఏం సార్, మనము రివర్స్ అయినప్పుడు ఏమైతుంది?
Audio Jungle.